Akashvani pranthiya vaarthalu చదువుతున్నది పొన్నగంటి సుధా. ముందుగా ముఖ్యాంశాలు. రాజధాని అమరావతి అభివృద్ధి పనులను రానున్న 2 సంవత్సరాల కాలంలో పూర్తి చేశామని పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి పొంగూరు నారాయణ తెలిపారు. రాష్ట్ర ఆరోగ్య, కుటుంబ సంక్షేమం, వైద్య విద్యాశాఖ మంత్రిగా సత్యకుమార్ యాదవ్ ఈరోజు బాధ్యతలు స్వీకరించారు. మహిళల అభ్యున్నతికి అవసరమైన కార్యక్రమాలు చేపడతామని రాష్ట్ర చిన్న తరహా పరిశ్రమలు, సెర్ప్, ఎన్ఆర్ఐ సాధికారత సంబంధాల శాఖ మంత్రి కొండపల్లి శ్రీనివాస్ పేర్కొన్నారు. నైరుతి రుతుపవనాల విస్తరణ కొనసాగుతోందని భారత వాతావరణ కేంద్రం తెలియజేసింది. ఇక వార్తల వివరాలు. రాజధాని అమరావతి అభివృద్ధి పనులను రానున్న 2.5 సంవత్సరాల కాలంలో పూర్తి చేస్తామని పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి పొంగూరు నారాయణ తెలిపారు. ఈ ఉదయం ఆయన వెలగపూడిలోని సచివాలయంలో మంత్రిగా బాధ్యతలు చేపట్టారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ అమరావతిని ప్రపంచంలోనే తొలి 5 ఉత్తమ రాజధానుల్లో ఒకటిగా తీర్చిదిద్దే లక్ష్యంతో డిజైన్ను రూపొందించినట్టు తెలిపారు. రాజధాని అభివృద్ధికి తొలి దశలో 48,000 కోట్ల రూపాయలు అవుతాయని అంచనా వేశామని, తొలి దశ పనులతో సిటీ నిర్మాణ పనులు పూర్తవుతాయని, రెండవ దశలో మెట్రో రైలు నిర్మాణ పనులు చేపట్టడం జరుగుతుందని తెలిపారు. రాజధానిలో చేపట్టే ఏ అభివృద్ధి కార్యక్రమమైనా రాష్ట్రంలోని అన్ని జిల్లాల సమగ్ర అభివృద్ధికి దోహదపడేలా రూపొందించినట్టు వివరించారు. అధికారులతో సమీక్షలు నిర్వహిస్తూ ఏ సమయానికి ఏ పని పూర్తవుతుందనే విషయాన్ని త్వరలో ప్రజలకు తెలియజేస్తామని పేర్కొన్నారు.
ప్రపంచంలో ఉన్న టాప్ 5 రాజధానిలో ఒకటిగా ఉండాలి. ఒక డిజైన్లే కాదు, ఇక్కడ చేసే ప్రతి పని వల్ల ఆర్థికంగా రాష్ట్రం డెవలప్ కావాలి. ఇక్కడ కట్టే రాజధాని వల్ల రాష్ట్రంలోని 13 జిల్లాల యొక్క ఆర్థిక స్థితి పెరగాలి. గత నా అనుభవంతో ఖచ్చితంగా ఈ అమరావతి రాజధానిని 2.5 సంవత్సరంలో పూర్తి చేయగలనని ప్రస్తుతానికి అనుకుంటున్నాను. ఆ రోజు త్యాగం చేశారు 34,000 ఎకరాల ల్యాండ్ ని ఆ రైతులందరికీ ఆ టైం బౌండ్ ఇచ్చి ఆ టైం బౌండ్ ప్రకారం చేయడం జరుగుతుంది.
చిన్న తరహా పరిశ్రమల అభివృద్ధికి కృషి చేస్తామని రాష్ట్ర ఎంఎస్ఎంఈ, సెర్ఫ్, ఎన్ఆర్ఐ సాధికారత సంబంధాల శాఖ మంత్రి కొండపల్లి శ్రీనివాస్ అన్నారు. మంత్రిగా బాధ్యతలు స్వీకరించిన అనంతరం తొలిసారిగా విజయనగరం జిల్లాకు వచ్చిన ఆయనకు స్థానిక నాయకులు, కార్యకర్తలు ఘనస్వాగతం పలికారు. తొలుత మంత్రి విజయనగరంలోని శ్రీ పైడితల్లి అమ్మవారిని సతీ సమేతంగా దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం పార్టీ కార్యాలయంలో ఆయన పాత్రికేయులతో మాట్లాడుతూ తనకు అప్పగించిన మంత్రిత్వ శాఖకు సంపూర్ణ న్యాయం చేస్తానని, సెర్ప్ ద్వారా మహిళల అభ్యున్నతికి వివిధ కార్యక్రమాలు చేపడతామని వివరించారు. విజయనగరం జిల్లా అభివృద్ధి కోసం ప్రజలంతా సహకరించాలని మంత్రి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేశారు.
నంద్యాల ప్రజల నీటి కష్టాలను త్వరలోనే తీరుస్తామని న్యాయశాఖ మంత్రి ఎండి ఫరూక్ తెలిపారు. ఈ రోజు ఆయన మహానంది రోడ్డులో ఉన్న అమృత్ ఫేజ్ 1 పనులు, ఫిల్టర్ బెడ్లను, సమ్మర్ స్టోరేజ్ ట్యాంకును పరిశీలించారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ అమృత్ ఫేజ్ 1 పనులను సుమారు 150 కోట్ల రూపాయల ఖర్చుతో నాటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు శంకుస్థాపన చేశారని, దాదాపు 75% పనులు కూడా పూర్తయ్యాయని తెలిపారు. అమృత్ ఫేజ్ 1 పథకం కింద మిగిలిన పనులను పూర్తి చేసి వచ్చే నెలలో వెలుగోడు రిజర్వాయర్ నుంచి పైపుల ద్వారా నీటిని విడుదల చేస్తామని వివరించారు. ప్రధానమంత్రి, ముఖ్యమంత్రుల సహకారంతో నంద్యాల జిల్లాను మరింత అభివృద్ధి చేస్తామని మంత్రి ఈ సందర్భంగా తెలియజేశారు. నైరుతి రుతుపవనాల విస్తరణ ప్రస్తుతం మల్కన్గిరి, విజయనగరం మీదుగా కొనసాగుతోందని అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం తెలియజేసింది. వచ్చే 4-5 రోజుల్లో రుతుపవనాలు కోస్తా ఆంధ్ర, ఒడిశా, వాయువ్య బంగాళాఖాతం ప్రాంతాలకు వ్యాపించేందుకు అనుకూల పరిస్థితులు ఉన్నట్టు పేర్కొంది. రానున్న 2 రోజుల్లో రాష్ట్రంలో 1-2 చోట్ల తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షం లేదా ఉరుములతో కూడిన జల్లులు కురవవచ్చని తెలిపింది. గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తాయని వాతావరణ కేంద్రం పేర్కొంది. సరైన పద్ధతిలో ఆచరిస్తే బౌద్ధం నేటికీ మానవాళికి ఎంతో మేలు చేస్తుందని లతా రాజా ఫౌండేషన్ ధార్మిక సంస్థ చైర్మన్ కెకే రాజా అన్నారు. Akashvani senior announcer doctor Bandi Satyanarayana రాసిన నిర్వాణ నవలను ఈ సాయంత్రం ఆకాశవాణి విశాఖపట్నం కేంద్రంలో ఆయన ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో deputy director general engineering C Subbarao ముఖ్య అతిథిగాను, కార్యక్రమాల విభాగాధిపతి పివి రామ్ గోపాల్ అధ్యక్షులుగాను పాల్గొనగా డాక్టర్ మాటూరి శ్రీనివాస్ నవలను సమీక్షించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. ఆంధ్రప్రదేశ్ను క్యాన్సర్ రహిత రాష్ట్రంగా తీర్చిదిద్దేందుకు అవసరమైన చర్యలు తీసుకుంటామని ఆరోగ్య, కుటుంబ సంక్షేమం, వైద్య విద్యాశాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ తెలియజేశారు. ఈ ఉదయం ఆయన సచివాలయంలో మంత్రిగా బాధ్యతలు స్వీకరించారు. అనంతరం మాట్లాడుతూ రాష్ట్రాన్ని ఆరోగ్య ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దే ప్రయత్నంలో భాగంగా అన్ని ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఎయిమ్స్ తరహా వైద్య సేవలు అందించేలా చర్యలు తీసుకుంటామన్నారు. అదేవిధంగా క్యాన్సర్ను ముందుగానే గుర్తించి వైద్య సేవలు అందజేసే లక్ష్యంతో దాదాపు 5,30,00,000 మందికి స్క్రీనింగ్ చేసేందుకు నిర్ణయం తీసుకుంటూ తొలి సంతకం చేసినట్టు మంత్రి ఈ సందర్భంగా తెలియజేశారు.
విలేజ్ క్లినిక్ల ద్వారా మెరుగైన వైద్యం అందుబాటులో ఉండేలా చేయడం ఈ ప్రభుత్వ బాధ్యత. ఓరల్ క్యాన్సర్ గానీ, బ్రెస్ట్ క్యాన్సర్ గానీ, సర్వైకల్ క్యాన్సర్ గానీ వాటి మీద అవగాహన కల్పించి వాటిని గుర్తించి మ్యాపింగ్ చేసి ఆ మ్యాపింగ్ కోసం ఏఎన్ఎంలను, ఆశాలని, ఇతర అంబాసిడర్లని హోమీ భాభా క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ ద్వారా శిక్షణ ఇప్పించి తర్వాత వీళ్ళని పట్టణాల నుంచి గ్రామాల వరకు ప్రతి ఇంటికి పంపించి టెస్టులు చేయడం, తద్వారా నివారణ చర్యలు, ఎవరన్నా బారిన పడి ఉంటే తగిన వైద్య సాయం అందించే దిశగా ప్రయత్నాలు చేయడం కోసం ఇవాళ ఈ ప్రయత్నం చేసింది. క్యాన్సర్ రహిత ఆంధ్రప్రదేశ్ నిర్మాణం దిశగా ఇవాళ ఈ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఒక అడుగు ముందుకేసిందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
వాల్తేర్ డివిజన్లో పలు చోట్ల వంతెన నిర్మాణ పనుల కారణంగా రేపు పలు రైళ్లను రద్దు చేసినట్టు divisional railway manager K Sandeep తెలిపారు. ఈ మేరకు ఒక ప్రకటన చేస్తూ వాల్తేర్ డివిజన్లోని చీపురుపల్లి యార్డులోనూ, అదేవిధంగా కోటబొమ్మాళి, తిలారు స్టేషన్ల మధ్య వంతెన నిర్మాణ పనులు, పూండి, పలాస సెక్షన్లో భద్రతా పనులు చేపడుతున్న కారణంగా కొన్ని రైళ్లను రద్దు చేశామని, మరికొన్ని రైళ్లను పాక్షికంగా రద్దు చేసినట్టు వివరించారు. విశాఖపట్నం నుంచి పలాస, గుణుపూర్ల మధ్య నడిచే రెండు ప్యాసింజర్ జత రైళ్లతో పాటు విశాఖపట్నం, బ్రహ్మపూర్ మధ్య నడిచే ఎక్స్ప్రెస్ జత రైళ్లను రద్దు చేశామన్నారు. అదేవిధంగా మరికొన్ని రైళ్ల సమయాల్లో మార్పులు చేసినట్టు డీఆర్ఎం తెలియజేశారు. తిరుమల తిరుపతి దేవస్థానం నూతన కార్యనిర్వహణాధికారిగా ఐఏఎస్ అధికారి జె శ్యామలరావు ఈరోజు బాధ్యతలు స్వీకరించారు. పూర్వ ఈవో ధర్మారెడ్డి అధికారికంగా బాధ్యతలను శ్యామలరావుకు అప్పగించారు. ఈ సందర్భంగా నూతన ఈవో మాట్లాడుతూ బాధ్యతాయుతంగా, పారదర్శకంగా విధులు నిర్వహిస్తామని, భక్తుల సౌకర్యాలపై ప్రత్యేక దృష్టి పెడతామని తెలిపారు. ఏ సమస్యలు ఉన్నా తన దృష్టికి తీసుకురావాలని ఈవో సిబ్బందికి సూచించారు. రాష్ట్రంలో సూక్ష్మ, మధ్య తరహా పరిశ్రమలకు మంచి రోజులు వచ్చాయని Federation of Andhra Pradesh Small and Medium Industries Association FAPSIA అధ్యక్షుడు వాసిరెడ్డి మురళీకృష్ణ అన్నారు. రాష్ట్రంలో ఎంఎస్ఎంఈలకు ప్రత్యేక మంత్రిత్వ శాఖను కేటాయించడం శుభపరిణామమని పేర్కొన్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. రాజధాని అమరావతి అభివృద్ధి పనులను రానున్న 2.5 సంవత్సరాల కాలంలో పూర్తి చేస్తామని పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి పొంగూరు నారాయణ తెలిపారు. రాష్ట్ర ఆరోగ్య, కుటుంబ సంక్షేమం, వైద్య విద్యాశాఖ మంత్రిగా సత్యకుమార్ యాదవ్ ఈరోజు బాధ్యతలు స్వీకరించారు. మహిళల అభ్యున్నతికి అవసరమైన కార్యక్రమాలు చేపడతామని రాష్ట్ర చిన్న తరహా పరిశ్రమలు, సెర్ప్, ఎన్ఆర్ఐ సాధికారత సంబంధాల శాఖ మంత్రి కొండపల్లి శ్రీనివాస్ పేర్కొన్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.